ఉన్నారు. లోన్ అన్నాం, లోన్లు మాఫీ చేస్తున్నాం ఆగస్టులో మొత్తం వ్యవసాయదారులకు. ఆయన పది పదిహేను లక్ష రూపాయలే మాఫీ చేయాలి. అదే విధంగా ఏ అని మాట్లాడే
నిజామాబాద్ జిల్లా బోధన ప్రాంతమే కానీ, జగిత్యాల జిల్లా కానీ, మెదక్ కానీ వరికి ప్రత్యామ్నాయంగా చెరుకు పంట వాణిజ్య పరంగా ఏదైతుందో రైతుకు లాభసాటిగా ఉంటది. ఆ చక్కెర కర్మాగారం ప్రారంభం చేయటం ఏదైతుందో ఈ ప్రాంత రైతాంగానికి మాకు ప్రధానమైనటువంటి ఆకాంక్ష. దాన్ని ఎన్నికల ప్రణాళికలు చేర్పించిండ్రు, ప్రభుత్వం ఏర్పాటుతోనే సబ్ కమిటీ వేయించిండ్రు, శ్రీధర్ బాబు గారు ఈ ప్రాంతాన్ని పర్యటించిండ్రు, రైతులతో సమావేశం నిర్వహింపజేసి మన రాబోయే కాలంలో రేపు సెప్టెంబర్ సెవెంటీన్త్ నాటికి ఏదైతుందో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేబినెట్ నిర్ణయం తీసుకొని డిసెంబర్ ఇరవై ఐదు ఇరవై ఐదు నాటి క్రషింగ్ ఆరంభింప చేయబడే విధంగా కార్యాచరణ రూపొందించి ముందుకు పోతుంది మరి కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. భారతీయ జనతా పార్టీతో పొత్తుల యాభై ఒక్క శాతం వాటా అమ్మేసిండే ప్రైవేట్ వాడికి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ప్రైవేట్ రంగంలో ఉన్న చక్కెర కర్మాగారం ప్రభుత్వ పరంగా నిర్మింపజేయబడతాయని చెప్పి భావించినాం. దురదృష్టం ఏంటంటే రెండు వేల పదిహేనులో ఎప్పుడైతే కవితమ్మ గారు పార్లమెంట్ గెలిచిండో దొరసాని, మరి ఆమెకి ఏం బుద్ధి పుట్టిందో ఏందో కానీ ఈడ బోధనే కానీ మరి మెట్పల్లే కానీ ఉన్న నడిసే చక్కెర కర్మాగారాలు మూసేపించెత్తుతాయి. సుదర్శన్ రెడ్డి గారు పెద్ద ఆయన, వయసు మీద పడ్డగా అనేది ఇస్తుందో ఒక రైతు బిడ్డగా ఈ చక్కెర కర్మాగారం తెరిపియాలని చెప్పని భావనతోని పాదయాత్ర చేపట్టాడు, పాదయాత్ర చేపట్టాడు చెప్పంటు నేను.
మీ పని అవుతుంది. అరే ఎన్నుకుంటూ లేపుతలేరు సరే ఆదా రేపు.
మొన్నటి ఎమ్మెల్యే ఓటు అప్పుడు ఏదైతుందో అందరు కష్టపడి మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావాలి. పోయిన పది సంవత్సరాలు ఏదైతుందో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మనకు ఉమ్మడి రాష్ట్రం కంటే మెరుగైన పాలన వస్తుందని చెప్పి భావించినాం. కానీ దురదృష్టం ఏంటంటే ఈ పది సంవత్సరాల కాలంలో మనం ఆశించిన ఫలితాలు పొందలేకపోవటం, ముఖ్యంగా నాడు ఏ ఆత్మ త్యాగాలు బలిదానాలు చేసుకున్నటువంటి విద్యార్థులు, నిరుద్యోగ యువత అని చెప్పి అంటున్నాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడ్డట్టయితే అందరికీ కొలువులు వస్తాయి, పిల్లలందరి జీవితంలో స్థిరపడతారని చెప్పి అనుకుంటున్నాను.